Hi friends, సుబ్హానల్లా M D vegetable nursery, Md hasan Agri tech, Gundreddipalli. Friends, ఈరోజు వచ్చేసరికి డేట్ వచ్చేసరికి మనకు రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఫ్రెండ్స్, మార్కెట్ వీడియో వచ్చేసరికి రెండు వేల ఇరవై ఐదు జనవరి. ఈరోజు వచ్చేసరికి బేస్తవారం, ఫస్ట్ వీడియో ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఛానల్ సపోర్ట్ చేయండి. ఈ సంవత్సరం సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసరికి బ్యాడిగి మార్కెట్కు నలభై ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయి కొత్తవి. ఏసీ బస్తాలు వచ్చేసరికి పదివేల బస్తాలు వచ్చినాయి. ఖమ్మం మార్కెట్కి అయితే ఐదు వేల బస్తాలు వచ్చినాయి కొత్తవి. ఏసీ బస్తాలు అయితే ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయి. వరంగల్ మార్కెట్కి అయితే ఐదు వేల బస్తాలు కొత్తవి వచ్చినాయి. ఏసీ అయితే ఆరు వేల బస్తాలు వచ్చినాయి. గుంటూరు మార్కెట్కు కొత్తవి పదహైదు వేల బస్తాలు వచ్చినాయి. పోయిన సంవత్సరం ఈ నెలలో చాలా మిరాకిల్ జరిగినాయి. ఈ నెలలో కనుక అటువంటి మిరాకిల్ జరగవులే. సేమ్ ఇదే ఇప్పుడు పదహైదు వేలు ఆ భద్రాల కనుక వస్తే మాత్రం ఖచ్చితంగా మార్కెట్ అయితే మాత్రం నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రైతు వేయడానికి ఆశ చూపే విధంగా అయితే మాత్రం మార్కెట్ పెరిగే ఛాన్స్ అయితే మాత్రం నాకున్న సమాచారం వరకు అయితే ఉంది. అంటే మనం అబ్జర్వ్ చేసింది, మనం నిన్న కూడా వీడియో చేసాం చూడండి. అంతకాబట్టి ఇంకా డిస్క్రిప్షన్లో కానీ లేకపోతే కామెంట్ రూపంలో చెప్తా, నేను పెడతా చూడండి. ఎవరైనా చూడకపోతే మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం చాలా కష్టపడి చేస్తున్నాం కాబట్టి సమాచారం రెండు వేల ఇరవై నుంచి దగ్గర దగ్గర మనము రెండు వేల ఇరవై ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు మనం పూర్తి డేటా ఇవ్వడం జరిగింది. మహబూబ్ నగర్ అయితే మాత్రం ఇది సారీ గుంటూరు అయితే మాత్రం కొత్త పదహైదు వేల బస్తాలు వచ్చినాయి. ఇంకా ఏసీ అయితే డెబ్బై వేల బస్తాలు వచ్చినాయి. అది ఏసీలోనే పెడుతుండ్రో లేకపోతే ఊరక జస్ట్ నాకు అర్థమే కావట్లా. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే ఫ్రెండ్స్, ఈరోజు మార్కెట్ అయితే మాత్రం Dabbi బ్యాడికి కానీ Kaddi బ్యాడికి కానీ ఒక రెండు మూడు వేలు అటు ఇటుగా నడిచింది. ఇంకా మనము టూ జీరో ఫోర్ త్రీ ఏదైనా సరే మనము ఈ నెల మొత్తం వేచి చూడాలి. అసలు మార్కెట్ ఏం జరిగేది జరగబోయేది మాత్రం ఖచ్చితంగా ఈ నెలలో తెలిసిపోద్ది. ఎందుకంటే పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి చాలా డిఫరెన్స్ కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఎంత వచ్చింది, పోయిన సంవత్సరం ఎంత వచ్చింది మొత్తం మీకు వీక్లీ రిపోర్ట్ చెప్తా. అసలు మార్కెట్ అసలు ఏంటి అనేది కూడా ఇప్పటి నుంచి మనకి మీకు పూర్తి ఫీడ్బ్యాక్ అనేది కూడా మనం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. వీలైతే బోర్డు నేను అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు కేరళ వెళ్తున్నా. కేరళ, తమిళనాడు, కర్ణాటక మూడు రాష్ట్రాలు మనం మార్కెట్ల గురించి చూపించడానికి వెళ్తున్నా. ఈ రేపు అయితే మాత్రం ఖచ్చితంగా రేపు తెలంగాణ వెళ్తున్నా. తెలంగాణ ఖమ్మం, వరంగల్ కుదిరితే రేపు ఒక్కరోజు వరంగల్ వెళ్తా. తర్వాత మరుసటి రోజు మనకు ఫీల్డ్ విజిట్ ఉంది, అక్కడ మన ఖమ్మంలో కూడా ఒక రోజు వీడియో చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Dabbi బ్యాడిగి విషయానికి వస్తారు ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం దగ్గర దగ్గర చాలా అంటే మీకు నాకు కొన్ని వాట్సాప్లో కూడా వచ్చినాయి, కొంతమంది మాట్లాడింది కూడా ఉంది. మీకు వీలైతే మాత్రం ఖచ్చితంగా నాకు ఎందుకో ఒకసారి చెప్పింది పెట్టట్లేదు మీకు. ఖచ్చితంగా ఈరోజు అయితే మాత్రం మీకు పెట్టడం అయితే జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా Dabbi బ్యాడిగి ముప్పై అంటే ఒక నలభై బస్తాలు అంటే ఈరోజు ఖచ్చితంగా ముప్పై ఆరు వేలు వేసినవి కూడా మన దగ్గర ముప్పై ఆరు వేల తొంభై తొమ్మిది రూపాయలు వేసినవి కూడా లిస్ట్ వస్తే మాత్రం ఖచ్చితంగా పెడతా బస్తాలతో సహా. మనకైతే ముప్పై నాలుగు వేలు వేసిన వరకు అయితే మాత్రం లిస్ట్ ఉంది. పదివేల కానించి ఫ్రెండ్స్, పదివేల కానించి పదివేల కానించి దగ్గర దగ్గర ముప్పై ఆరు వేల వరకు, అంటే పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు, ముప్పై ఆరు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. Dabbi బ్యాడి Kaddi బ్యాడికి కూడా మనకు యావరేజ్ కొట్టకొస్తా ఉంది. రెండు ఒకటే ఒకటే లెవెల్లో మనకు వేయడం అయితే జరుగుతూ ఉంది. అది కూడా మనకు దగ్గర దగ్గర పదివేల కానించి దగ్గర దగ్గర ముప్పై ఐదు వేల మూడు ముప్పై ఐదు వేల ఐదు వందల వరకు అక్కడ కూడా వేయడం అయితే జరుగుతుంది. అంటే పదహైదు వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు అట్లా విడతలు విడతలుగా వాళ్ళు అయితే వేయడం అయితే జరుగుతూ ఉంది. కాబట్టి ఫ్రెండ్స్ ఖచ్చితంగా మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే విషయం అర్థమవుతుంది. టూ జీరో ఫోర్ త్రీ కూడా మనము అనుకున్న దానికంటే కూడా పది అంటే ఐదు వేల కానించి పదిహేడు పద్దెనిమిదిన్నర వెయ్యి కూడా వేయడం అయితే జరుగుతూ ఉంది. అది కూడా ఎక్కువ బ్యాగులు వేస్తున్నారా తక్కువ బ్యాగులు వేస్తున్నారా అంటే వేస్తున్నారు, ఎంత వేస్తున్నారు అనేది మనకు క్లారిటీగా రావట్లా. అంటే పది బ్యాగులు ఇరవై బ్యాగులు అంటే అంటే కొన్ని ఒక ముప్పై బ్యాగులు నలభై బ్యాగులు బాగుంది సరుకు అంటే మాత్రం ఖచ్చితంగా ఇరవై వేలు రీచ్ అవుద్దా అంటే కొంచెం అయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా మీరు అనుకున్న four double one, one zero eight one, Suvarna Byadgi ఇటువంటి రకాలన్నీ కూడా మనకు దగ్గర దగ్గర ఐదు వేల కానించి దగ్గర దగ్గర పదకొండు పన్నెండు వేల వరకు మాత్రమే వేయడం జరుగుతుంది. ఇంకా Sarpan one zero two కూడా దగ్గర దగ్గర పద్దెనిమిదిన్నర పంతొమ్మిది వేల వరకు వేయడం అయితే జరుగుతూ ఉంది ఓవరాల్గా మార్కెట్లో. ఇంకా మనము అబ్జర్వ్ చేసిన విషయం ఏంటంటే డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం ఐదు వేల కానించి దగ్గర దగ్గర పదమూడు వేల వరకు మార్కెట్లో వేయడం అయితే జరుగుతూ ఉంది. ఇది ఓవరాల్గా కొత్త కాయల విషయం అయితే యాభై వేల బస్తాలు అయితే ఈరోజు అయితే రావడం జరిగింది. ఇంకా ఏసీ బస్తాలు అయితే పదివేల బస్తాలు వస్తే Dabbi బ్యాడిగి మనము చెప్పుకున్నట్టే మనము చూసుకున్న విషయం ప్రకారం పదివేల బస్తాలు వస్తే మార్కెట్లో మనకు పదివేల కానించి ఇరవై వేల వరకు కూడా అడగట్లేదు అనమాట. ఎందుకంటే కొత్తవి వచ్చి పడేసరికి మార్కెట్లో ఏం అర్థం కావట్లే, అంటే పెట్టట్లే కూడా ఎక్కువ శాతం కూడా. ఎందుకంటే పదివేల బస్తాలు అనేది అంత పెద్ద మార్కెట్లో పెద్ద పెట్టినట్టు కూడా కాదు, అది మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. టూ జీరో ఫోర్ త్రీ పదివేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు, Kaddi బ్యాడి పదహైదు వేల కాంచి పదివేల కాంచి దగ్గర దగ్గర పదిహేడు పద్దెనిమిది వేల వరకు మాత్రమే, డబల్ ఫైవ్ త్రీ వన్ తొమ్మిది వేల కాంచి పన్నెండు వేలు, సీడ్ తాలు అయితే ఐదు వేల కాంచి ఏడు వేలు. అది ఓవరాల్గా మనము బ్యాడిగి మార్కెట్లో జరుగుతున్న వ్యవహారం అయితే ఆ విధంగా ఉంది. ఖమ్మం మార్కెట్ అయితే మాత్రం ఐదు వేల బస్తాలు వస్తే తేజాలు పదహైదు వేల కానించి పద్నాలుగు వేల తేజాలు పదహైదు వేల ఎనిమిది వందల వరకు వేశారు. ఎక్కువ శాతం పద్నాలుగు వేల ఐదు వందల కాంచి పదహైదు వేల ఐదు వందలు, తాళైతే మాత్రం ఏడు వేల మూడు వందలు. ఏసీ అరవైల్స్ ఎనిమిది వేల బస్తాలు వచ్చినాయి, పదహైదు వేల ఐదు వందలు వేశారు. మార్కెట్ అయితే మాత్రం తేజాలకు కొంచెం స్లోగా నడుస్తూ ఉంది. ఇంకా వరంగల్ మార్కెట్కి అయితే ఐదు వేల బస్తాలు వస్తే తేజాలు పదహైదు పదమూడు వేల కాంచి పదహైదు వేల వరకు, త్రీ ఫోర్ వన్ పన్నెండు వేల కాంచి పదహైదు వేలు, ఏసీ బస్తాలు అయితే ఆరు వేల బస్తాలు వస్తే తేజాలు పదహైదు వేలు పదకొండు వేల కాంచి పదహైదు వేల వరకు వేశారు. త్రీ ఫోర్ వన్లు పన్నెండు వేల కాంచి పదహైదు వేల వరకు వేశారు. వండర్ హాట్లు పదివేల కాంచి పద్నాలుగు వేల వరకు వేశారు. One zero four eight పన్నెండు వేలు వేశారు. టమాటా మిర్చి పన్నెండు వేల కాంచి ఇరవై వేలు వేశారు. దీపిక పద్నాలుగు వేలు వేశారు. సేల్స్ అయితే మాత్రం చాలా బాగా నడిచింది. ఇది వరంగల్ ఖమ్మం మార్కెట్ల పరిస్థితి ఆ విధంగా ఉంది. గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి కొత్త అయితే మాత్రం పదహైదు వేల బస్తాలు వచ్చినాయి. తేజాలు పదమూడు వేల కానించి మనకు దగ్గర దగ్గర పదహారు వేల రెండు వందల వరకు వేశారు. డీడీలు అయితే మాత్రం పన్నెండు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. సూపర్ డీలక్స్ ఎక్స్ట్రాడినరీ ఉంటే పదహైదు వేలు వేశారు. Syngenta double five three one పదివేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్లు పదమూడు వేల కాంచి పదహారు వేలు. డీలక్స్ ఉంటే పదిహేడు వేలు. త్రీ ఫోర్ వన్లో కొంచెం ఊపందుకున్నది అయితే మనము చెప్పుకోవాలి. కౌంట్ ఎప్పుడైనా చూసుకోండి, నేను చెప్తానే ఉన్నా, నెంబర్ ఫైవ్ కానీ Super ten three four వన్లు ఈ మూటకైతే మాత్రం ఎక్కడ కూడా తగ్గదు. Syngenta సారీ నెంబర్ ఫైవ్ పదివేల కానించి పద్నాలుగు వేలు, ఎక్స్ట్రాడినరీ ఉంటే పదహైదు వేలు. ఆర్మూరు పది పదివేల కానించి ప పదకొండు వేల ఎనిమిది వందలు. ఆర్మూరు ఇట పని తేజాలు కూడా పెద్దగా ఏం డిమాండ్ ఉండకపోవచ్చు. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పదివేల కాంచి పన్నెండు వేలు. త్రీ థర్టీ ఫోర్లు Super ten విషయానికి వచ్చేసరికి కొత్త అంటే క్వాలిటీ లేవు, క్వాలిటీ ఉంటే మంచి రేటే పోతుంది. పదకొండు వేల కాంచి పదమూడు వేల ఎనిమిది వందలు. స్పార్క్లు షార్క్లు విషయానికి వచ్చేసరికి పదివేల కాంచి పదమూడు వేలు. రోమి ట్వంటీ సిక్స్లు పదకొండు వేల కాంచి పద్నాలుగు వేలు. ఈ సంవత్సరం లావు రకాల కొంచెం డిమాండ్ ఉండే అవకాశాలు కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే ఈ సంవత్సరం నర్సరీలో నారు కూడా తేజాలు తప్ప వేరేది ఎవరు అడగలేదు. కొంచెం ఏసీలో స్టాక్ ఉన్నదైతే మాత్రం రోమి ట్వంటీ సిక్స్లో అయితే పదివేల కాంచి పద్నాలుగు వేలు. టూ సెవెంటీ త్రీ కుబేరా పదివేల కాంచి పన్నెండు వేలు. బంగారం పదివేల కాంచి పన్నెండు వేల వందలు. టూ జీరో ఫోర్ త్రీ పదివేల కాంచి పన్నెండు వేలు. సీడు మీడియం క్వాలిటీలు ఎనిమిది వేల కాంచి పదకొండు వేలు. తేజ తాలు ఎనిమిది వేల కాంచి పదివేలు. నాలుగు వేల ఐదు వందల కాంచి ఏడు వేలు. Very poor in all variety qualities అయితే త్రీ ఫోర్ వన్ డీడీలు అయితే మాత్రం సేల్స్ అయితే బాగా నడుస్తూ ఉంది. ఇంకా ఏసీ బస్తాలు అయితే డెబ్బై వేల బస్తాలు వచ్చాయి ఈరోజు. తేజాలు పన్నెండు వేల కాంచి పదహైదు వేల ఐదు వందలు. ఎక్కువ శాతం అయితే మాత్రం పదమూడు వేల కాంచి పదహైదు వేలు. త్రీ డబల్ ఫైవ్ బ్యాగ్కి తొమ్మిది వేల కాంచి పదకొండు వేల ఐదు వందలు. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం తొమ్మిది వేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు. డీడీలు అయితే మాత్రం పదివేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్లు పదివేల కాంచి పదహైదు వేలు. నెంబర్ ఫైవ్ పదివేల కాంచి అది కూడా పదహైదు వేలు. Two zero four three sorry two seventy three Kubera తొమ్మిది వేల కాంచి పదకొండు వేలు. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు పదమూడు వేల కాంచి పద్నాలుగు వేలు. మీడియంలో అయితే మాత్రం పదకొండు వేల కాంచి పన్నెండు వేల ఐదు వందలు. ఆర్మూరు పదివేల కాంచి పదకొండు వేల ఐదు వందలు. స్పార్కులు షార్కుల విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేలు. రోమి ట్వంటీ సిక్స్లు పన్నెండు వేల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు. టూ జీరో ఫోర్ త్రీ పదివేల కాంచి పన్నెండు వేలు. క్లాసిక్లు ఎనిమిది వేల కాంచి పదకొండు వేలు. బుల్లెట్ తొమ్మిది వేల కాంచి పదమూడు వేలు. బంగారం తొమ్మిది వేల కాంచి పదమూడు వేలు. బిఎఫ్ క్వాలిటీ లాస్ట్ ఇయర్ ఆరు వేల కాంచి ఎనిమిది వేల ఐదు వందలు. తేజ ఏడు వేల కాంచి ఎనిమిది వేలు. సీడ్తాలు మూడు వేల కాంచి ఐదు వేల ఐదు వందలు. ఇది ఓవరాల్గా మార్కెట్ అన్ని మార్కెట్ నడిచిన వ్యవహారం అయితే ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ సంవత్సరానికి మనం నిన్న వీడియో చేశాను, ఇంకా మనము ఇప్పటి నుంచి మీకు పూర్తి డేటా కూడా మనం సేకరించి మీకు చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఇంకా నెక్స్ట్ మనం సౌత్ ఇండియా మొత్తం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ నార్త్ ఇండియా కూడా వెళ్ళి ఖచ్చితంగా మనం అన్ని వీడియోలు చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.